అసలు కుబేరా మూవీ కథ ఏంటి 3 నిమిషాల్లో తెలుసుకుందాం. యాక్చువల్గా కుబేరా కథ ఒక ధనవంతుడు మరింత ధనవంతుడుగా కావాలని ఆశతో మొదలవుతుంది. అంటే మన విలన్కి ఆయిల్ రిజర్వ్స్ దొరుకుతాయి, అందుతో ప్రపంచంలోనే అత్యంత రిచ్ పర్సన్ అయిపోవాలని డిజైర్ ఉంటుంది. దాంతో మనోడు పొలిటీషియన్స్కి డబ్బులు ఇచ్చి లంచం ద్వారా ఆ ప్రాజెక్ట్ని తనకే దక్కించుకోవాలని వాళ్ళకి బ్లాక్ మనీ రూపంలో డబ్బులు పంపించాలి. సో అందుకు ఒక మాజీ సిబిఐ ఆఫీసర్, యాక్చువల్గా ఒక నిజాయితీగా ఉండి జైల్లో ఉన్నటువంటి దేవ అలియాస్ నాగార్జునని అపాయింట్ చేసుకుంటాడు. సో దేవ సిబిఐ ఆఫీసర్ కాబట్టి ఆ బ్లాక్ మనీని ఎలా ట్రాన్స్ఫర్ చేయాలో బాగా తెలుసు. అందుకే ఒక ఐడియా వేస్తాడు. నలుగురు బిచ్చగాలని వారి అకౌంట్లో వారు బిజినెస్ మ్యాన్లని బ్యాంకులో అకౌంట్స్ ఓపెన్ చేయించి ఆ కంపెనీ ద్వారా ఆ ట్రాన్సాక్షన్స్ అన్నీ పొలిటీషియన్స్ హ్యాండిల్కి వెళ్ళే ప్లాన్ చేస్తాడు. సో అలా ఆ బిచ్చగాళ్ళలో ధనుష్ కూడా తిరుపతిలో బిచ్చమెత్తుకుంటూ ఉంటే తనను వెతికి మరీ అనాథలను తెలుసుకుని నాగార్జున దగ్గరికి తీసుకుని వస్తారు. యాక్చువల్గా నాగార్జునకి వారిని యూజ్ చేసుకున్న తర్వాత చంపేస్తున్నానని తెలియదు. సో ఫస్ట్ ఇద్దరిని చంపేసిన తర్వాత అందులో ఉన్నటువంటి రిస్క్ దేవాకు అర్థమవుతుంది. దాంతో దేవా ఇప్పుడు బిచ్చగాడైన ధనుష్ని సేవ్ చేయడానికి ఏమైనా చేయాలనుకుంటాడు. కానీ ఫైనల్గా ఏం చేసినా విలన్ తన ఫ్యామిలీని చంపేస్తాడని తన ప్రిన్సిపల్కి వ్యతిరేకమైన ఏం చేయలేక కాంప్రమైజ్ అయ్యి నిద్ర మాత్రలు వేసుకుని పడుకుంటాడు. లైక్ ఇప్పుడు మిడిల్ క్లాస్ పీపుల్స్ ఎలా అయితే సొసైటీలో జరుగుతున్న ప్రాబ్లమ్స్ చూసి ఏమీ తెలియనట్టు ప్రశాంతంగా నిద్రపోతున్నారో అలా అన్నమాట. కానీ ధనుష్ బిచ్చగాడు ఇది తెలివిగా ఆలోచించి పూర్ పర్సన్ ఎలా తప్పించుకుంటాడో అలా తప్పించుకుని వెళ్ళిపోతాడు. దాంతో ఆ ప్రయాణంలో లవర్ చేతిలో మోసపోయినటువంటి సమీరా అలియాస్ రష్మికని కలుసుకుంటాడు. కానీ అంతకుముందే విలన్ ధనుష్ అకౌంట్లోకి 25 కోట్లను షేర్ చేసి ధనుష్ని చంపేయాలనే టైంలో ఇలా చేయడంతో ధనుష్ వెనక తన మనుషులు పడుతూ ఉంటారు. ఇప్పుడు ధనుష్ దగ్గర కొన్ని కోట్లు ఉంటాయి. అది ఎలా యూజ్ చేసుకోవాలో కూడా ధనుష్కి తెలియదు. కానీ అప్పుడే ధనుష్కి తెలిసే విషయం ఏమిటంటే తన దగ్గర ఉన్నటువంటి డబ్బుతో ఇండియాలో ఉన్నటువంటి బిచ్చగాళ్ళని మంచి వాళ్ళుగా మార్చొచ్చని, వారికి మంచి లైఫ్ ఇవ్వచ్చని తెలుసుకుంటాడు. దాంతో ఆ డబ్బుని వారి కోసం యూజ్ చేయాలని తిరుగుతూ ఉంటాడు. ఫైనల్గా విలన్ తీసుకువచ్చినటువంటి బిచ్చగాలిలో ఒక ప్రెగ్నెంట్ లేడీ ఉండటంతో ఆ లేడీకి పుట్టిన బిడ్డకి బిచ్చగాడైన ధనుష్ తన దగ్గర ఉన్న డబ్బుని ట్రాన్స్ఫర్ చేసి తన చేతే విలన్కి లాస్ట్లో బిచ్చం వేపించి చంపేస్తాడు.